Hello my viewers and my friends, ఈరోజు మనము ఎవరెడీ టార్చ్ లైటు ఛార్జింగ్ పట్టకపోవడం, బ్యాటరీ మార్చడం, అలాగే దీనికి సీ పోర్ట్ ఛార్జింగ్ కూర్చోబెట్టే దాని గురించి వీడియో చేస్తున్నా. చాలా మంచి వీడియో, నాలెడ్జబుల్ ఉంటుంది. అలాగే ఇగో ఇక్కడ దీనికి స్క్రూలు ఇక్కడ ఇక్కడ సిక్స్ ఎంఎం స్క్రూలు వచ్చినాయి. ఈ స్క్రూలను మూడు తిప్పిన తర్వాత కూడా ఇది ఓపెన్ కాదు, ఎందుకంటే బ్లాక్ కలర్ ప్యాచ్ లాక్ ఏదైతుందో పట్టుకునే హ్యాండిల్ ముట్టి దాని కింద స్క్రూలు ఇచ్చింది కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మనం ఫ్లాట్ స్క్రూ డ్రైవర్ పెట్టి లేదా టెస్టర్ పెట్టి దీని పైకి లేపాలి. లేపితే ఇది టక్ టక్ అని ఇది పైన ఉన్న క్యాప్ వస్తుంది. క్యాప్ వచ్చిన తర్వాత దీని లోపల స్క్రూలు ఉంటాయి. ఇది దీని యొక్క ఇప్పే టెక్నిక్. ఏ ఎక్కడ ఉన్నాయని ఇరగొట్టుకుంటారు, ఇరగొట్టుకోకుండా దీనిని రిమూవ్ చేసుకొని ఈ యొక్క ప్యాచ్ని తీసేసిన తర్వాత దీని లోపల స్క్రూలు వస్తాయి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Nine double four one zero triple eight four nine నా మొబైల్ నెంబరు. నన్ను కాంటాక్ట్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఎవరికైనా చూడాలనుకునే వాళ్ళకు. ఇంకో ఇది ఈ కవర్ తీసిన తర్వాతనే దీని యొక్క లోపల మళ్ళీ సిక్స్ ఎంఎం ఒకటి స్క్రూ ఇస్తాడు. ఇది కూడా స్టార్ స్క్రూ డ్రైవర్ తోటి వస్తుంది, స్కాట్ స్క్రూ డ్రైవర్ తోటి. దీని యొక్క ఈ స్క్రూలను ఐదు స్క్రూలను వదల తీసుకున్న తర్వాత ఇది ఇట్లా రెండుగా విభజిస్తే ఇది ఓపెన్ అయిపోతుంది. దీనికి వచ్చిన ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే దీనికి ఓల్డ్ మోడల్ సామ్సంగ్ పిన్ది ఛార్జర్ సాకెట్ ఇచ్చింది, అది ఊరికే ఖరాబ్ అవుతుంటుంది, ఉల్టా పల్టా పెట్టింది. అందుకొరకు నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే సీ పోర్ట్ ఛార్జర్ పెడుతున్నా. సీ పోర్ట్ ఛార్జర్ ఇగో ఇప్పుడు బల్బ్ బ్యాటరీ పడుతుంది. బ్యాటరీ కూడా మార్చిన దీన్ని. ఇంతకుముందు ఒక పాత బ్యాటరీ ఉండే, ఆ బ్యాటరీని కంప్లీట్ డెడ్ అయింది. డెడ్ అయితే మార్చి కొత్త బ్యాటరీ చేసిన. ఇప్పుడు బ్యాటరీ వోల్టేజ్ కూడా చూపిస్తా మీకు. కంపల్సరీ రెండు వోల్ట్న్నర మూడు వోల్టేజ్ వరకు కంపల్సరీ బ్యాటరీ చూపిస్తాను, అది మళ్ళీ ఛార్జింగ్ తీసుకుంటుంది. రెండుకు లోపల బ్యాటరీ డౌన్ అయిందంటే మాత్రం ఇగో ఇది పాత బ్యాటరీ, ఇది కంప్లీట్ డెడ్ అయింది. దీనికి ప్లస్ మైనస్ ఉంటాయి, ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ పెడితే ఇది డెడ్ అయింది.
అదే మీటర్ చూపించండి.
కాబట్టి ఈ బ్యాటరీ తీసేసి కొత్త బ్యాటరీ అలాగే కొత్త సాకెట్టు కూర్చోబెడుతున్నా. ఇది ఛార్జింగ్ సాకెట్. ఇగో ఇప్పుడు దీని మీద చూస్తే బ్యాటరీ కొత్త బ్యాటరీ బాగానే ఉంది. ఈ విధంగా మనము ఇప్పుకునే విధానము దీని స్క్రూలు భద్రంగా పక్కకు పెట్టుకొని, అలాగే దీనికి గ్లాస్ కూడా వస్తుంది, ఆ గ్లాస్ కూడా పలిగిపోకుండా చూసుకొని దీన్ని మనం charging charging socket C port వేసుకుంటే నీకు లైఫ్ లాంగ్ ఎన్ని రోజులు ఉన్నా కానీ సి పోర్ట్ ఖరాబ్
చూడండి friends, meter
దగ్గరికి ఇక్కడ అట్లా కట్ట తీసుకు, అట్లా తీసుకు, అట్లా తీసుకురా.
కాదు. సి పోర్టు ఛార్జర్లే ఇప్పుడు రాబో ఛార్జర్లకు వస్తున్నాయి కాబట్టి దీన్ని మాడిఫై చేసి C port with Samsung port రెండు పోర్ట్లు వచ్చే విధంగా పెడుతున్నా. ఈ యొక్క నా ASHOKA TECHNICAL MASTHI ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోలు చూస్తుండండి, మీకు మంచి మంచి నాలెడ్జ్ ఫుల్ ఛార్జ్.
ఫ్రెండ్స్ కొంచెం
ఇగో ఇది సి పోర్టు, కనెక్టర్. ఇది సీపోర్ట్ కనెక్టర్కి ప్లస్ మైనస్. అయితే దీంట్లో సీపోర్ట్లో ఏముంటుందంటే కంపల్సరీ ప్లస్ మైనస్ మనం చెక్ చేసినాకనే ఛార్జింగ్. ఈ వైట్ దానికి బ్లాక్ వస్తు నెగిటివ్ వస్తుంది, రెడ్ దానికి పాజిటివ్ వస్తుంది అని మాత్రం అనుకోకూడదు. దీన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ఇప్పుడు ఈ విధంగా దీనికి ఇక్కడ స్థలం ఉంది కాబట్టి స్థలం ఉన్న దగ్గర హోల్ కొట్టుకొని మనం ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఏది ఛార్జింగ్ యొక్క పోర్టును. ఇది టెన్ రూపీస్కి ఒకటి అట్లా పడుతుంది మనకు ఛార్జింగ్ పోర్టు. ఈ పోర్టు వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీనికి కావాల్సినంత వైరు ఎక్స్టెండ్ చేసుకొని మళ్ళీ తీసుకొచ్చి దీని ఛార్జింగ్ కనెక్టర్ కాడ దీన్ని సాల్డరింగ్ చేసుకొని ఈ యొక్క ఇగో ఈ విధంగా పెడితే ఇక్కడ లైట్ వస్తుంది చూడండి, అంటే ఛార్జింగ్ అవుతుందని లెక్క. ఈ విధంగా మనం ఈ ఛార్జింగ్ పోర్టును కూర్చోబెట్టుకోవాలి. అలాగే బ్యాటరీని ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్, నల్ల వైరు ఎర్ర వైరు ఉల్టా సీదా కాకుండా అతికించుకోవడం. ఇగో ఇక్కడ మనం దీనికి ఇంతకుముందు ఉన్న శాంసంగ్ పోర్టు ఛార్జర్ పోర్టింగ్ దగ్గర మనం కనెక్ట్ చేసుకున్నాం. యథావిధిగా ఎట్లుందో అట్లా మళ్ళీ మనం ఎట్లా ఇప్పినాం అట్లా కూర్చోబెట్టుకొని దీన్ని వాడుకుంటే ఇది కస్టమర్కు చేసి ఇవ్వడానికి కానీ మనకు కానీ చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది ఎవరెడీ టార్చ్ లైట్ గురించి, ఇంకా చేన్ల కాడికి తీసుకుపోయే లైట్ల గురించి కానీ రకరకాలైనటువంటి వీడియోలు మీకు తయారవుతుంటాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, నాలెడ్జబుల్గా ఉంటాయి. కాబట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇగో ఇక్కడ స్థలం ఉంది కాబట్టి the సీపోర్టు ఎల్లో కలర్ దాన్ని నేను ఇక్కడ ఇన్స్టాల్ చేసిన. ఈ ఇప్పుడు బ్యాటరీ కొత్త దానిలాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ విధంగా ఇప్పేది ఉంటుంది. మళ్ళీ దీనికి సేమ్ ఐదు స్క్రూలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు స్క్రూలను యథావిధిగా ఇక్కడ ఇన్స్టాల్ చేసి కూర్చోబెట్టుకునాలి. మంచిగా చేతి నార్మల్ టైట్ వరకు టైట్ చేసుకున్నాలి. ఎక్కువ టైట్ చేస్తే మళ్ళీ ఇవి విరిగిపోతాయి. కానీ ఈ టార్చులు లాంగ్ ఫోకస్కు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఎవరెడివి కొద్దిగా రేటు ఎక్కువన్నా మనకు మాత్రం మంచి లైఫ్ ఇస్తాయి. ఈ పోర్టు సీ పోర్ట్ చేయడం వల్ల మనకి ఎల్లకాలం పనిచేయనీకి ఉంటుంది. ఉల్టా సీదా పెట్టినా కానీ సీ పోర్ట్ అనేది పనిచేస్తుంది. ఈ శాంసంగ్ పోర్టుకు మాత్రం ఉల్టా సీదా పెట్టడానికి రాదు కాబట్టి ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అందుకొరకు ఈ సీ పోర్ట్ అనేది ప్రతి దాంట్లోనూ మనం వేయించుకుంటే బాగుంటుంది. కాబట్టి నేను ఈ దానికి సీ పోర్ట్ వేసి ఇస్తున్నాను కస్టమర్కు. ఇది బ్రహ్మాండమైన పనితీరును కనబరుస్తుంది. కొత్త బ్యాటరీ కూడా వేసినాం, ఇంకా మంచిగా వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు మంచి లైఫ్ ఇస్తుంది. ఈ దీనికి ఎట్లుంటుందంటే రెడ్ కలర్ తోటి ఛార్జింగ్ అవుతుంది. అలాగే ఛార్జింగ్ ఫుల్ అయిన తర్వాత గ్రీన్ కలర్ పడుతుంది ఇండికేటరు. అప్పుడు ఛార్జింగ్ ఫుల్ అయింది అని చెప్పి తీసుకోవచ్చు. ఓవర్ ఛార్జింగ్ అయ్యే ప్రసక్తి దీని లోపల ఉండదు. కాబట్టి ఈ ఇగో ఇప్పుడు దీన్ని మళ్ళీ దీనికి పెట్టేసి ఇట్లా ప్రెస్ చేస్తే టక్ టక్ అని మళ్ళీ కూర్చుంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్. అలాగే ఈ నాబ్ కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఏది ఆన్ ఆఫ్ లా నాబు. దీంట్లో కూడా రెండు పోర్షన్లు ఉంటుంది. ఒకటి మీడియం, ఒకటి హై లైట్ వస్తుంది, ఒకటేమో ఆఫ్ పొజిషన్లో ఉంటుంది. ఇగో ఇప్పుడు ఛార్జింగ్ సాకెట్ పెడుతున్నాం చూడండి, ఇగో లైట్ వస్తుంది, ఇలా లైట్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎవరెడీ టార్చ్ లైట్ రిపేరింగ్ గురించి. దీని గురించి ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే వీడియోలు చేయమంటే నేను చేసి పెడుతుంటాను ఫ్రెండ్స్. ఓకే my friends, ఇట్లు మీ అశోక్ గౌడ్.